గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా ఆరవ రాశిలో రవి, ఐదులో శుక్రుడు, మూడులో శని, పదిలో కేతువు, చంద్రుడు. బ్రహ్మాండమైన యోగం ఉన్నది. ఎటు చూచినా విజయమే కనపడుతోంది. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయటం ద్వారా స్పష్టమైన ఫలితాలు, లాభాలు సమకూరుతాయి. పలు మార్గాల అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. అధికారుల ప్రశంసలు అందుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఉద్యోగంలో మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉండటం ద్వారా అధిక లాభాలు సమకూరుతాయి. మీ యోగ్యతను అనుసరించి ఆర్థిక అభివృద్ధిని సాధించండి. నిరంతర కృషి విజయాన్ని ఇస్తుంది. భూగృహ వాహనాది యోగాలు కలిసొస్తాయి. కుటుంబ పరంగా లాభపడతారు. పిల్లల విషయంలో మంచి వార్తలు వింటారు. కొన్ని ఆనందించే వార్తలున్నాయి. వారం మధ్యలో కలిసి వస్తుంది. దైవబలం సదా రక్షిస్తుంది. ఆధ్యాత్మికంగా మేలు చేకూరుతుంది. ఉత్సాహభరితంగా వ్యాపారంలో పాల్గొనండి. ఆటంకాలు తొలగుతాయి. కృషిని బట్టి లాభాలు సమకూరుతాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుసు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
అలాగే గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
ఐదో రాశిలో బుధుడున్నాడు. బుధప్రీతిగా పెసలు దానం చేయండి.